కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో సంత మార్కెట్ సెంటర్లో నూతనంగా నిర్మించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆలయ నిర్మాణకర్త శ్రీ నేమాని భాస్కర్ రామం గారి ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు పాల్గొని స్వామివారి విగ్రహాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం పండితులు వేద మంత్రాలతో ఆశీర్వచనం చేయటం జరిగింది. గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా కొత్తపేట నియోజకవర్గంలో టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ నిధులతో నిర్మించిన 44 దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ దేవాలయానికి 1 కోటి 10 లక్షల రూపాయలు మంజూరు చేయటం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ సలహాదారులు నేమని భాస్కర్ రామం గారు మరియు దాతల సహాయంతో ఆ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గురుగారు ఒకసారి.